హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారో, బాగున్నారా? లాస్ట్ వీడియోలో రాజుగారి కోటనైతే చూపించాను కదా. ఇదైతే రాణులు ఉన్న కోట ఇది. చుట్టూ ఇది మొత్తం ప్రహరీ గోడ కనపడుతుంది కదా, చాలా లాంగ్ ఉంటుంది. కోట చుట్టూ ఇలాగే ప్రహరీ గోడ అయితే ఉంటుంది. ఇది ఇద్దరు రాణులు నివసించిన చంద్రగిరి కోట. కృష్ణదేవరాయలు ఇద్దరు భార్యలు ఇక్కడే ఉన్నారు. తిరుమలమ్మ దేవి, చిన్నమ్మ దేవి అనే ఇద్దరు రాణులు ఇక్కడే ఉండేవారు. పైకి అయితే పోయేదానికి లేదు, లాక్ చేశారు. ఎందుకంటే వచ్చే వాళ్ళంతా ఇద్దరు స్టూడెంట్స్ అయితే సూసైడ్ చేసుకున్నారని క్లోజ్ చేశారు పైకి. ఇదైతే బయటి పక్క అదో రాజుగారి కోట అది కనపడుతున్నది అక్కడ. ఇక్కడే చాలా ఆహ్లాదకరంగా బయటంతా కూర్చొని కబుర్లు చెప్పుకునేవారంట. ఇది ఈ రెండు గదులు, ఇటుపక్క ఒక వాకిలి, ఇటుపక్క ఒక వాకిల్లో పైన రాణులు ఉండేవారంట. అటు సైడ్ ఒక వాకిలి, ఫస్ట్ వాకిలి మొదటి రాణి గది, ఇటు సైడు రెండో రాణి గది పైన అయితే ఉంటుందంట. ఈ చెట్టు చాలా ఏళ్ళ కిందట ఇక్కడే సాయంత్రం పూట్ల మీటింగ్లు అన్నీ పెట్టుకుంటూ ఉండేవారంట. అది రాజుగారిది గది అది. ఇంకా కాస్త ముందుకెళ్తే పురాతనమైన నీళ్ళ పంపు అయితే కనపడుతుంది. అది వేసి 1000 సంవత్సరాలు పైన అయిందంట. నీళ్ళు ఇప్పటికీ అందులోంచి అయితే వస్తూనే ఉంటుంది. అట్లాగే కొద్దిగా ముందుకు పోతే స్విమ్మింగ్ పూల్లోకి ఆ వాటర్ అయితే పూర్తిగా అయితే వెళ్ళిపోతాయి. ఈ చెట్టు చాలా చరిత్ర కలిగింది, చాలా ఏళ్ళ నాటిదంట ఈ చెట్టు. మొత్తము ఆ కొండపైన వర్షం పడిన నీళ్ళన్నీ స్విమ్మింగ్ పూల్ అయితే వచ్చేస్తాయి. ఎప్పుడు ఆ కాలం నాటి స్విమ్మింగ్ పూలు రాతితో చాలా బాగా కట్టారు, అన్ని కొండరాళ్ళతో. ఆ నీళ్ళలో తామర పుష్పాలు కూడా ఉన్నాయి. లోటస్ ఫ్లవర్స్ చాలా పెద్దవి ఉన్నాయి. క్లైమేట్ వర్షం పడుతూ ఉంది కాబట్టి తొందరగా అయితే వీడియో తీసేసాను. అది ఇదే ఆ బోరింగ్ పంపు. మనలాగా అయితే ఉండదు, అది డైరెక్ట్గా పంపు ప్రెజర్ అయితే ఉంటుంది. ఆ నీళ్ళన్నీ ఈ కాలువలో నుంచి స్విమ్మింగ్ పూల్ అయితే లోపలికైతే వెళ్ళిపోతాయి. ఇదే అండి కనపడుతుంది కదా స్విమ్మింగ్ పూలు. చాలా లోతు అయితే ఉంది.
పైన కొండపైన వర్షం పడిన నీళ్ళన్నీ ఈ స్విమ్మింగ్ పూల్ అయితే వస్తాయి. అయ్యో తామర పూలు అన్నీ చాలా ఉన్నాయి. ఎవరైనా ఈ చంద్రగిరి కోటను చూసి ఉంటే, ఏమన్నా ఇంకా ఈ చరిత్ర గురించి తెలిసి ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you so much friends. Bye.